वासुदेवे विठ्ठला हरि ओम विठ्ठला. विठ्ठल विठ्ठल विठ्ठला हरि ओम विठ्ठला. गोकुळમાં આવેલા હरि ओम विठ्ठला. नंद बाबाये विठ्ठला हरि ओम विठ्ठला. विठ्ठल विठ्ठल विठ्ठला हरि ओम विठ्ठला. मेवाडમાં આવેલા હरि ओम विठ्ठला. मीराबाई विठ्ठला हरि ओम विठ्ठला. विठ्ठल विठ्ठल विठ्ठला हरि ओम विठ्ठला. जूनागढ़માં આવેલા હरि ओम विठ्ठला. नरसिंह मेहताए विठ्ठला हरि ओम विठ्ठला. विठ्ठल विठ्ठल विठ्ठला हरि ओम विठ्ठला. वासुदेवे विठ्ठला हरि ओम विठ्ठला. विठ्ठल विठ्ठल विठ्ठला हरि ओम विठ्ठला. गोकुळમાં આવેલા હरि ओम विठ्ठला. नंद बाबाये विठ्ठला हरि ओम विठ्ठला. विठ्ठल विठ्ठल विठ्ठला हरि ओम विठ्ठला.
ఓం అర్చిత ప్రార్చిత ప్రియ మేధాసో అర్చిత అర్చంతపుత్రకాపరన్నద్విష్ణుర్చన అర్చిత ప్రార్చితాః సుమంగళేర్యం మదోరిమాగం సుమేనమర్చిత సౌభాగ్యవస్మై విద్వాలారాష్ట్రం విపరేతనాం. ఓం.
తం భాగం చిత్రమేమహేత. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీరామ రామ రఘునందన రామ రామ శ్రీరామ రామ భద్రాద్రి రామ రామ శ్రీరామ రామ రణకర గజ రామ రామ శ్రీరామ రామ శరణం భవ రామ రామ. ఓం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భరతం భవబీజానాం
సాయి కొంచెం ముందుగా.
రామ రామేతి గర్జనో. ఓం విష్ణు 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 అద్య సంకల్పః శ్రీమద్భగవతో మహాత్మస్య మనోహరాధ్యాయ వర్తమానస్య అద్య బ్రాహ్మణః ప్రార్థే శ్రీమన్మహాదేవే శ్రీమన్మంత్రే అష్టావింశతే యుగే యుగ కలియుగే కలిప్రకరణే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ భాగే దక్షిణాయ ప్రదేశే గోదావరి మధ్యప్రదేశే సమస్త దేవత బ్రాహ్మణ దేవానాం శుభశరణంతో అస్మిన్ వర్తమానే వ్యావహారిక లాంఛనమానేన
అన్న ముందు దర్శనం చేసుకుని వెళ్ళిపోతారు తొందరగా. శంకర్
కాశ్యపగోత్రోద్భవస్య యజమానస్య దినేష్ నామధేయస్య సద్రౌపది దివ్యానామధేయస్య కిరణ్ నామధేయస్య పుత్రస్య ఉదయ నామధేయస్య పుత్రస్య సహ కుటుంబస్యాః సులక్ష ఋషిగోత్రోద్భవస్య భువన్నా నామధేయస్య కుమారస్య పద్మానామధేయస్య కీర్తనానామధేయస్య సాయివర్ధన్ నామధేయస్య సహ కుటుంబస్యాః సహ పరివారస్య కౌండిన్యగోత్రోద్భవస్య శ్రీనివాస్ గౌడ్ నామధేయస్య లక్ష్మీనామధేయస్య శ్రీనిధి నామధేయస్య విష్ణువర్ధన్ నామధేయస్య సహ కుటుంబస్య సహ పరివారస్య అనంటే అస్మాకం మమ సహ కుటుంబానాం సహ పరివారాణం సహ బాంధవానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం సీతా సమేత రామచంద్ర స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రాప్త్యర్థే సకల జీవన రాజ రాజకారణే ఉత్తమోత్తమ సర్వోత్తమ విజయత ప్రాప్త్యర్థే శ్రీ అయోధ్య సీతా సమేత రామచంద్ర స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రాప్త్యర్థం సీతారామచంద్ర స్వామి భగవానికి, సీతారామ స్వామి గోవింద. ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. రామాయ నమః, రామభద్రాయ నమః, రామచంద్రాయ నమః.
అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్ట సందర్భంగా మన ఊర్లో ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో నూతనంగా చైర్మన్ గా బాధ్యత తీసుకుంటున్నటువంటి శాంతయ్య గారికి మన గ్రామ సర్పంచ్ గారు శాలువా కట్టి శాలువా కప్పి చైర్లో కూర్చుండబెట్టి సన్మానం చేస్తారు.
జై శ్రీరామ్.
సన్మానంగా కోరుతున్నాం.
ఇవాళ ఒకనాడు తిను, ఏం కాదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రేపటి నుంచి మొత్తం తినకు సీట్. ఇవాళ తిను.
వరుసగా పెట్టాలి ఇక.
ఆ?
అందరూ వరుసగా పెట్టాలి.
చాలా మంచిగా కప్పుకో.
శాల్వా శాల్వా మంచి.
మెంబర్లు
మందు సార్.
మెంబర్లు.